హలో అందరికీ, welcome back to Anu Diaries. మీరు మా వీడియోస్ ని ఫస్ట్ టైం చూసినట్టయితే please like, share and subscribe to our channel. ఈ రోజు అయితే మళ్ళీ ఒక మంచి రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసాను. పుదీనా చట్నీ అండి. ఇది నిలువ ఉంటుంది. ఆల్మోస్ట్ ఒక 15 డేస్ వరకు మనం ఫ్రిడ్జ్ లో పెట్టుకుంటే బాగుంటుంది. పుదీనా వల్ల మనకి హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా ఉన్నాయి. మనం మామూలుగా డీటాక్స్ వాటర్ కూడా చేసుకుంటాం పుదీనాతో. ఎవరికన్నా ఆకలి ఎక్కువ వేయదు కదండి, వాళ్ళు పుదీనా ఎక్కువ తిన్నారంటే వాళ్ళు హంగ్రీగా కూడా ఎక్కువ ఫీల్ అవుతారనమాట. ఆకలి బాగా వేస్తుంది. ఫ్యాట్ కట్టర్ కూడా అండి పుదీనా. మనం డీటాక్స్ వాటర్ లో కూడా మనం పుదీనానైతే నైట్ అంతా సోక్ చేసి మార్నింగ్ తాగుతాం కదా. సో అలాంటి బెనిఫిట్స్ ఉన్న ఈ పుదీనాతో అయితే ఇప్పుడు నేను నిల్వ పచ్చడి చేస్తున్నాను. దానికి ఏమేం కావాలి, ఎలా చేయాలి అనేది అయితే చూసేద్దాం, వచ్చేసేయండి.
ముందుగా మనం 2 కట్టల పుదీనానైతే తీసుకొని క్లీన్ చేసుకొని అయితే పెట్టేసుకున్నాం. ఆవాలు, జీలకర్ర, మెంతులు, ధనియాలు, శనగబాళ్ళు, ఉద్దిబాళ్ళు, కరివేపాకు, గార్లిక్. మనం 2 కట్టలు పుదీనా తీసుకున్నాం కదండి. సో మనకు గుప్పెడు ఎండుమిర్చి అయితే పడతాయి. అలాగే చింతపండు, పసుపు, ఉప్పు, ఆయిల్. ఇందాక మనం చూపించిండేది కర్రీలోకి అంటే చట్నీలోకి. ఇప్పుడు వచ్చేసి ఆ చట్నీ రెడీ అయిన తర్వాత తిరువాతలోకి మళ్ళీ ఆవాలు, జీలకర్ర, ఉద్దిబాళ్ళు, శనగబాళ్ళు, కరివేపాకు, తెల్లగడ్డ, ఎండుమిర్చి, ఒక 2 స్పూన్స్ నువ్వులు, నల్ల నువ్వులు కానీ తెల్ల నువ్వులు కానీ ఏదైనా వేసుకోవచ్చు. ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. ఉద్దిబ్యాళ్ళు ఇది కొంచెం వేయించుకున్న తర్వాత మనం శనగబ్యాళ్ళు వేసుకుందాం. శనగబ్యాళ్ళు ఇలా కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఉండాలి. లైట్ కలర్ చేంజ్ అవ్వాలి, మరీ ఎక్కువ అవ్వకూడదు. ఇలా కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ధనియాలు, ఇది కూడా కొంచెం సార్ట్ చేసుకోవాలి. ఇలా మూడు బాగా వేగిన తర్వాత ఆవాలు, జీలకర్ర, మెంతులు కూడా వేసేసుకోవాలి. ఇవి కూడా లైట్గా సార్ట్ చేసుకోవాలి, మరీ ఎక్కువ చేసుకుంటే చేదు వచ్చేస్తుంది. ఇలా బాగా వేగిన తర్వాత వీటిని తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా మనం సైడ్ పెట్టేసుకొని కొంచెం చల్లార్చుకోవాలి. ఇప్పుడు మళ్ళీ అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని ముందుగా తీసి పెట్టుకున్న ఎండుమిర్చి ఉంది కదా, సో అది కూడా వేసుకొని మనం బాగా వేయించుకోవాలి. ఎండుమిర్చి అంతా కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకుంటే చాలు. ఇలా లైట్గా సార్ట్ చేసుకోవాలి. మనం ఎప్పుడన్నా ఎండుమిర్చి వేయించుకునేటప్పుడు ప్యాన్ ఎక్కువ హీట్లో ఉండకూడదు, మీడియం హీట్లోనే పెట్టుకొని వేయించుకోవాలన్నమాట ఎండుమిర్చి. అది ప్లెయిన్గా సార్ట్ చేయకోకుండా కొంచెం ఆయిల్ వేసుకున్నామంటే ఘాట్ అనేది ఎక్కువ రాదు. ఇలా కొంచెం చేంజ్ అవ్వగానే మనం ఇది పక్కకు తీసేసుకుందాం. ఇవన్నీ మనం మిక్సీకి వేసుకునే ముందు చల్లార్చుకోవాలన్నమాట బాగా, అందుకని చెప్పి అన్ని సపరేట్ సపరేట్గా వేయించుకుంటూ ఉన్నాము. ఇప్పుడు మనం ముందుగా తీసి పెట్టుకున్న గార్లిక్, నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, ఇది లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 2 మినిట్స్ అయితే గార్లిక్ని, చింతపండుని వేయించుకోవాలి. ఇలా మనకు కొంచెం గార్లిక్ కలర్ చేంజ్ అయిన తర్వాత కరివేపాకు వేసుకుందాం. ఇవన్నీ మనం సపరేట్ సపరేట్గా ఎంత వేయించుకుంటే అంత టేస్ట్ వస్తుందన్నమాట చట్నీ. ఎందుకంటే నిలువ ఉండాలి కదా, సో బాగా వేగనివ్వాలి అన్నిటినీ. వేగనించి చల్లార్చుకొని తర్వాత మనం మిక్సీకి పట్టుకోవాలి. ఇప్పుడు మనం అన్నీ వేయించుకున్నాం కదా, ఇప్పుడు అన్నింటితో పాటు పుదీనాను కూడా మనం వేయించుకోవాలి. నేనైతే 2 కట్టలు పుదీనా అయితే తీసుకుంటున్నాను. సో 2 కట్టల్ని బాగా కడుక్కొని క్లీన్ చేసుకొని అయితే వేయించుకోవాలి. చిన్న చిన్న మట్టి అంతా తీసేసి నీట్గా క్లీన్ చేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు మనకి ఇంత కనిపిస్తుంది కదండి, ఇది బాగా మగ్గిన తర్వాత చాలా కొంచెం అయిపోతుంది. అంతవరకు బాగా మగ్గించుకోవాలి. ప్రతి ఒక్క ఆకుని కింద నుంచి పైకి, పైనుంచి కిందకి అనుకుంటూ మనం వేయించుకోవాలి. ఇలా బాగా పచ్చి వాసన పోయేంత వరకు ఇంకా మగ్గుతుంది. సో అంతవరకు మనం బాగా మగ్గించుకోవాలి అన్నమాట. వాటర్ ఉంది కదా, ఆ వాటర్తోనే అది బాయిల్ అవుతూ ఉంటుంది. ఇలా మనకి పుదీనాలో వాటర్ అంతా వెళ్ళిపోయినాక ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకొని వేయించుకోవాలి. ఇలా వేయించుకోవాలి. మనం ఆయిల్ వేసుకున్న తర్వాత దానికి పచ్చివాసన అంతా వెళ్ళిపోయి ఉంటుంది. సో ఇలా డ్రై అయిపోవాలి, ఆయిల్ వాటర్ ఏమీ లేకోకుండా అంత బాగా అయిపోతే మనకు బాగా మగ్గినట్టు అది. ఇప్పుడు దించేసుకోవచ్చు. దీన్ని కూడా చల్లార్చుకొని మనం మిక్సీ పట్టుకోవాలి. మ్యాక్సిమం తెల్ల నువ్వులే ప్రిఫర్ చేస్తారు, నా దగ్గర అవి లేవు. సో అందుకని ఇప్పుడు నల్ల నువ్వులతో అయితే చేస్తున్నాను. ఇది కూడా లైట్గా సార్ట్ చేసుకోవాలి. పక్కకు పెట్టుకొని చల్లారిన తర్వాత మనం మిక్సీ పడతాం కదా, అందులోకి ఇది కూడా వేసేయాలన్నమాట. మనం ఫస్ట్ వేయించుకున్నాం కదండి దినుసులు, శనగబ్యాళ్ళు, ఉద్దిబ్యాళ్ళు, ధనియాలు, ఆవాలు, జీలకర్ర, మెంతులు, ఇవన్నీ చల్లారిపోయాయి. సో ఇవన్నీ ఫస్ట్ మిక్సీ కొట్టుకుందాం. ఇలా కచ్చా పచ్చాగా వేసుకొని ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న రెడ్ చిల్లీ ఉంది కదా, ఎండుమిర్చి, అది కూడా వేసేసుకొని మళ్ళీ ఒకసారి అయితే మిక్సీ పట్టుకుందాం. దీనికి సరిపడా ఉప్పు, ఇదంతా మిక్సీకి వేసుకుందాం. ఇప్పుడు నువ్వులు కూడా వేసుకొని ఇంకొకసారి గ్రైండ్ చేసుకుందాం. మనం వేయించి చల్లార్చి పెట్టుకున్న పుదీనాను కూడా ఇందులోకి వేసేసి బాగా మిక్సీ పట్టుకుందాం. పుదీనా కూడా కొంచెం గ్రైండ్ చేసిన తర్వాత వేయించుకున్న తెల్లగడ్డ, కరివేపాకు వేసుకోవాలి. ఇందులోకి మనం కొంచెం గోరువెచ్చని వాటర్ని అయితే వేసుకోవాలి. కొంచెం చింతపండును కూడా ఇందులోకి వేసుకుందాం. మరీ నున్నగా కాకోకుండా కొంచెం కచ్చాపచ్చాగా అయితే అన్నిటినీ గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడైతే తిరువాత ఎలా వేసుకోవాలో చూపిస్తాను. కొంచెం పాన్ పెట్టుకొని తిరువాతకు సరిపడా ఆయిల్ అయితే వేసుకుందాం. మనకు 2 కట్టలు కదండి, ఈ మాత్రం ఆయిల్ అయితే కాబడుతుంది. ఆయిల్ బాగా వేగిన తర్వాత శనగబ్యాళ్ళు, ఉద్దిబ్యాళ్ళు, ఆవాలు, జీలకర్ర అయితే వేసుకొని బాగా వేయించుకుందాం గోల్డెన్ కలర్ వచ్చే వరకు. ఇలా బాగా వేగిన తర్వాత మనం తెల్లగడ్డను అయితే వేసుకోవాలి. తెల్లగడ్డను కచ్చాపచ్చాగా అయితే దంచుకొని ఇందులోకి వేసుకొని కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకుందాం. ఇలా వేగేటప్పుడు కరివేపాకు, ఎండుమిర్చి కూడా వేసుకుందాం.
చిన్న టేబుల్ స్పూన్ అంత పసుపు వేసుకొని వాసన పోయేంత వరకు వేయించుకుందాం. ఇప్పుడు మనం ముందుగా మిక్సీ పట్టుకొని పెట్టుకున్న పుదీనా చట్నీ మొత్తం వేసేద్దాం. ఇదంతా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి ఆయిల్తో. మనకి నిలువ ఉండే పచ్చడి కదండి, సో ఆయిల్ కొంచెం అయితే ఎక్కువే పడుతుంది. మనం నార్మల్గా ఊరగాయలు కదా నిలువ చేసుకుంటాం కదా, అలాగే అనమాట. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కూడా ఇది చాలా బాగుంటుంది. ఇలా బాగా మిక్స్ చేసుకొని కొంచెం ఆయిల్ తెరలేంత వరకు వేయించుకుందాం. ఇలా సైడ్ అయితే ఆయిల్ వస్తుంది కదా, సో ఇంకా దీన్ని దించేసుకుందాం. వేడి వేడి పుదీనా నిల్వ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. అంతేనండి పుదీనా చట్నీ చేసుకునే విధానం.
అంతేనండి, మన పుదీనా నిల్వ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. దీన్ని 15 to 20 days అయితే మనం ఆరాంగా స్టోర్ చేసుకోవచ్చు. ఫ్రిడ్జ్ లో అయినా స్టోర్ చేసుకోవచ్చు, బయట అయినా స్టోర్ చేసుకోవచ్చు. ఇప్పుడుండే వింటర్ సీజన్ కి అయితే బయట పెట్టినా కూడా మనకి 15 to 20 days అయితే ఆరాంగా ఉంటుంది. దీన్ని తీసుకున్న బెనిఫిట్స్ కూడా నేను ఆల్రెడీ చెప్పాను కదా. నేను చూపించిన క్వాంటిటీతో, నేను చూపించిన ఇంగ్రీడియంట్స్ తో తప్పకుండా ట్రై చేయండి, మీకు కూడా ఖచ్చితంగా నచ్చుతుంది. మా వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మేము వీడియోస్ ఇలా పెట్టగానే మీకు నోటిఫికేషన్స్ అలా వచ్చేస్తాయి. Thanks for watching. See you soon.